మ‌హిళ‌ల అభ్యున్న‌తి, సాధికార‌త కోసం విశేషంగా కృషి చేసిన కామ్రేడ్ గీతా ముఖ‌ర్జి సేవలు మ‌ర‌వ‌లేనివ‌ని సీపీఐ జిల్లా కార్య‌ద‌ర్శి ముడుపు ప్ర‌భాకర్‌రెడ్డి అన్నారు.
కామ్రేడ్ గీతా ముఖర్జీ పుట్టినరోజు
శుభాకాంక్షలు.
కామ్రేడ్ గీతా ముఖర్జీ 101 పుట్టినరోజు
శుభాకాంక్షలు.
గీతా ముఖర్జీ గీతా ముఖర్జీ
अमर रहे। अमर रहे।
ఇటు చూడాల్సిన అవసరం లేదు.
కేక్ వస్తా.
అయ్యాను, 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 అందరు అయ్యాను.
అలా వింటున్నారు.
नहीं, अभी नहीं, अभी और आने वाले हैं। ये के जाओ, ये के जाओ।
ఉండని, ఏం కాదు.
మీరు ఆర్డర్లు పెట్టుకుని
తీసుకోండి.
మళ్ళీ మళ్ళీ పెట్టుకోండి, మళ్ళీ వాళ్ళు తింటారు మళ్ళీ.
కొంచెమే, కొంచెమే.
డబల్ పెట్టుకుని. మేడం మాట్లాడతారా?
చాలు, చెప్పండి.
మాట్లాడదు ఇక నార్మల్.
చెప్పండి.
ఈరోజు మన కామ్రేడ్ గీతా ముఖర్జీ 101వ బర్త్డే పుట్టినరోజు సిపిఐ కార్యాలయం జరుపుకుంటా ఉన్నాం. ఎన్ఎఫ్ఐడబ్ల్యూ భారత జాతీయ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటూ, అట్లనే గీతా ముఖర్జీతో పాటు మా మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అమీనా ఖాన్ మేడంది కూడా పుట్టినరోజు ఉన్నది, 37వ పుట్టినరోజు. అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా గీతా ముఖర్జీ గారు ఒక సామాజిక కార్యకర్త. ఆమె 1924లో పశ్చిమ బెంగాల్లో జన్మించింది, కలకత్తాలో. ఆమె 1967 నుంచి 77 వరకు ఆ మధ్యకాలంలో 4 సార్లు పర్యాయాలు శాసనసభ్యురాలుగా, అట్లనే 1980 నుండి 2000 వరకు, అంటే కొన ఊపిరినంత వరకు 7 సార్లు పార్లమెంటు మెంబర్గా, ఎంపీగా గెలవడం జరిగింది. ముఖ్యంగా గీతా ముఖర్జీ ఆశయాలు ఏంటంటే, ఈ దేశంలో సగభాగం ఉన్న మహిళలకు చట్టసభల్లో అసెంబ్లీ ముఖర్జీ కొన ఊపిరినంత వరకు పార్లమెంట్లో పోరాటం చేస్తూనే ఉంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు రెండింటికి చట్టసభల్లో మహిళల రిజర్వేషన్ కలగాల, మహిళల భాగస్వామ్యం కలగాల, మహిళల అభివృద్ధి చెందాల, మహిళల సాధికారత ఉండాలని చెప్పేసి మహిళల అభ్యున్నతి కొరకు, మహిళల సంక్షేమం కొరకు ఎనలేని పోరాటం చేసిన కామ్రేడ్ గీతా ముఖర్జీ నేటికి మరి 2000 సంవత్సరాలు 24 సంవత్సరాలు చనిపోయేవారు. పుట్టి 101 సంవత్సరం అయింది వారు ఈ దేశంలో అనేక ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు, ఒక సమగ్ర సంస్కర్తగా మహిళల్ని చైతన్యవంతులు చేసి భారతదేశంలో రిజర్వేషన్కు మరి పార్లమెంట్లో, అసెంబ్లీలో మరి చర్చలు నడుస్తూ ఉన్నాయి. రేపు భవిష్యత్తులో రాబోతున్నాయంటే కాబట్టి గీతా ముఖర్జీ పోరాట ఫలితంగానే ఈ దేశంలో మహిళలకు రక్షణ, మహిళలకు చట్టాలు, మహిళల రిజర్వేషన్లు రాబోతున్నాయి అని చెప్పేసి ఈరోజు సిపిఐ జిల్లా కార్యదర్శి నేను తెలియజేస్తున్నాను. మహిళా సమాఖ్య ఆధ్వర్యం చేసినందుకు వాళ్ళందరికీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.